అల్లూరి జిల్లాలో మొట్టమొదటిసారిగా అన్ని ఫెసిలిటీస్ కలిగిన ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మన పాడేరు కేంద్రంలో ప్రారంభమైంది. A to Z అన్ని రకముల టెస్టులు, అన్ని రకముల రక్త పరీక్షలు, అన్ని రకముల స్కానింగ్స్, చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా అందరికీ క్వాలిఫైడ్ doctors చేత ట్రీట్మెంట్ అందిస్తారు. ఇక్కడ క్వాలిఫైడ్ doctors చేత అన్ని రకముల ఆపరేషన్స్ అయితే చేస్తారు. ఒకప్పుడు ఏదైనా తీవ్ర అనారోగ్య సమస్య వస్తే మైదాన ప్రాంతాలకు వైద్యానికి వెళ్లేవారు. ఇప్పుడు అవసరం లేకుండా అన్ని సదుపాయాలతో మన పాడేరులోనే శ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చింది. 4 అంతస్తుల్లో ఈ భవనం నిర్మించారు. పేషెంట్స్ కోసం స్పెషల్ గా లిఫ్ట్ ను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. హాస్పిటల్ లోపల ఎలా ఉంది, ట్రీట్మెంట్, సేఫ్టీ, శుభ్రత, ట్రీట్మెంట్ యొక్క ధరలు ఎలా ఉన్నాయి, గిరిజన ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ రీజనబుల్ ప్రైసెస్ పెట్టామంటున్నారు. అవన్నీ ఎలా ఉన్నాయో లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ హాస్పిటల్లో గిరిజన ప్రాంతానికి చెందిన డాక్టర్ నరసింగరావు 30 సంవత్సరాల వైద్య వృత్తిలో అనుభవం ఉంది. ఇదే హాస్పిటల్లో గైనకాలజిస్ట్ గా సేవలు అందిస్తున్నారు. క్వాలిఫైడ్ సర్టిఫైడ్ doctors చేతనే వైద్యం అందిస్తామని, గిరిజన ప్రాంత ప్రజలకు క్వాలిటీ ట్రీట్మెంట్ అందిస్తామని యాజమాన్యం చెప్తున్నారు. పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే లిఫ్ట్ అయితే యూజ్ చేస్తారు. సో హాయ్ హలో అందరికీ, welcome to ASR FM. So మనం అల్లూరి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గర అయితే ఉన్నాము. First in the history Alluri జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకొచ్చారు. సో ఇక్కడైతే క్వాలిఫైడ్ doctors చేత ట్రీట్మెంట్ అయితే అందిస్తారు. ఆల్ కైండ్ ఆఫ్ doctors అండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే gynaecology, paediatric, general surgeon, orthopaedics, ఇలా అన్ని కైండ్ ఆఫ్ doctors అయితే ఇక్కడైతే అందుబాటులో ఉన్నారు. దాంతోపాటు పేషెంట్స్కి 24/7 ట్రీట్మెంట్ అయితే చేస్తారు. సో అల్లూరు జిల్లాలోని ఇంత పెద్ద హాస్పిటల్, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లోపల ఏముంది, అసలు ట్రీట్మెంట్ ఎలా ఉంటాయి, అసలు ఇక్కడ ఉన్న doctors రిసీవ్మెంట్ ఎలా ఉంటుంది, ఇక్కడ ఉన్న నర్సెస్ స్టాఫ్ ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. First time in the history, అంటే ఇన్ని సంవత్సరాలు పట్టింది ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పాడేరులో రావడానికి. సో మొదటిసారిగా మనం ఈ హాస్పిటల్ లోపల ఎలా ఉంది, సో ఇవన్నీ కూడా మనం లోపల వెళ్ళి మనం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. వీడియో చివరి వరకు చూడండి. ఖచ్చితంగా అది ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి. అలాగే ప్రైసెస్ ఎలా ఉన్నాయి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రైసెస్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరిస్తాము. లోపలికి వెళ్ళి మొత్తం ఏమేమి ఉన్నాయి, అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయా, అన్ని ట్రీట్మెంట్స్కి ఇక్కడ అవైలబుల్ అనేది మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఈ హాస్పిటల్లో మొత్తం 4 ఫ్లోర్స్ ఉన్నాయి. ఇది గ్రౌండ్ ఫ్లోర్, ఇది రిసెప్షన్ హాల్. ఎవరైతే పేషెంట్స్ వస్తారో వాళ్ళ పేర్లు ఇక్కడ నమోదు చేసుకోవాలి.
ఉంటాయి. ఇక్కడ ఓటీ అండి.
ఓకే, ఒకసారి వెళ్దాం లోపలికి.
ఆపరేషన్ అవునండి. ఓకే.
ఓకే,
ఇది ఆపరేషన్ టేబుల్ అండి.
ఓకే,
పేషెంట్ని పెట్టేది. ఇన్ కేస్ ఏమైనా అనస్థీసియా ఇచ్చినప్పుడు కూర్చోబెట్టినప్పుడు ఈ బెడ్ ఎలివేట్ చేస్తే పైకి వస్తుంది అనమాట.
ఓకే, ఒకసారి చేసి చూపిస్తారా? ఇది లేటెస్ట్ ఎక్విప్మెంట్స్.
ఇలా పైకి లేస్తుంది.
ఓకే, సో ఇదంతా కూడా లేటెస్ట్ ఎక్విప్మెంట్స్. ఇప్పుడు మనం ఉన్నది ఆపరేషన్ థియేటర్. సో ఇక్కడైతే అన్ని రకముల ఆపరేషన్స్ అయితే చేస్తారు. అది కూడా క్వాలిఫైడ్ సర్టిఫైడ్ doctors మాత్రమే చేస్తారు, అంతే కదా సిస్టర్?
అవును సార్.
సో ఇదేంటి సిస్టర్?
ఇది కూడా ఆక్సిజన్ సిలిండర్ అండి.
ఓకే, ఇక్కడ పేషెంట్స్కి ఉపయోగిస్తారా?
పెట్టడానికి. అవును సార్.
ఇక రేట్ల విషయానికి వస్తే చాలా మంది రేట్లు అధికంగా ఉంటుందని అపోహ చెందుతున్నారు. ఇక్కడ రీజనబుల్ గానే ఆయా ట్రీట్మెంట్స్కి అయితే రేట్లు ఉంటాయి. చాలా మంది మైదాన ప్రాంతాలకు వెళ్తుంటారు ట్రీట్మెంట్ కోసం. అదే ట్రీట్మెంట్ మీరు ఇక్కడ చేయించుకోవచ్చు. మీకు చాలా డబ్బులు కూడా మిగులుతాయి. అది కూడా చాలా సంవత్సరాల అనుభవం కలిగిన doctors చేతనే. సో ఇక్కడైతే మనకు కొన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఏంటి సిస్టర్ ఇది?
ఇది సెక్షనింగ్ ఆపరేటర్ అండి.
ఓకే, అంటే ఇదేంటి?
ఇంటి ఆపరేషన్ చేసినప్పుడు ఏమైనా కోసినప్పుడు కొంచెం బ్లీడింగ్ అవుతుంది కదండి, ఆ bleeding లాగడానికి, వేస్ట్ బ్లడ్ అంతా దీంట్లో తీసుకోవడానికి.
Okay okay okay
ఇది బేబీ ట్రే అండి. ఇన్ కేస్ బేబీ అక్కడ తీసిన తర్వాత ఇక్కడ పెడతాము. ఇక్కడ క్లీన్ చేసేసి మొత్తం అన్నీ కప్పేసిన తర్వాత మదర్కి ఇస్తాము.
okay okay,
ఇచ్చిన తర్వాత పీడియాట్రిక్ సార్ వచ్చి చూసి దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇన్ కేస్ వార్మర్లో పెట్టమంటే వార్మర్లో పెడతామండి. పక్కనే ఉంటుంది వార్మర్ కూడా.
very good. So ఇదైతే కంప్లీట్గా బేబీస్ కోసం అండి. అంటే ఆపరేషన్ థియేటర్లో బేబీస్ ఏదైనా సీరియస్ కండిషన్లో ఉంటే అయిపోయిన తర్వాత ఇందులో పెడతారు. So everything is clean and గ్రీన్గా ఉందండి. సో NICU ఇది దేనికి సంబంధించిందండి ఇది?
అవునండి, ఇది బేబీగా సీరియస్ కండిషన్, ఇన్ కేస్ అంటే బ్రీతింగ్ డిఫికల్టీ, వెయిట్ తక్కువగా ఉన్న వాళ్ళు ఉంటారు కదండి, అది ఇందులో ఇచ్చి కేర్ పెడతాం.
ఓకే
కేర్గా చూసుకోవడం అన్నమాట ఆ బేబీని. ఈ వార్మర్లో పెట్టమంటే బేబీని పుట్టగానే కూడా ఇక్కడ పెడతామండి.
ఓకే
పెట్టిన తర్వాత ఇది స్కిన్ టెంపరేచర్ అన్నమాట.
ఓకే
ఒకటేమో వాళ్ళ పల్స్ ఎలా ఉంది, హార్ట్ బీట్ ఎలా ఉంది చూసుకోవడానికి.
ఓకే. అప్పుడే పుట్టిన బేబీస్ కోసం అయితే ఇక్కడ మంచి వైద్యం అయితే అందిస్తారు. చాలా సురక్షితంగా అయితే ఇక్కడ బేబీస్ ఉంటారు. సో గైస్, ఇది మనకి బాల్కనీ. సో పేషెంట్స్ ఎవరైనా కొంచెం రిలీఫ్ ఉండాలంటే మనం బాల్కనీకి వచ్చి లైక్ ఇక్కడ నుంచి ఎక్స్పీరియన్స్ చేయవచ్చు పాడేరు వ్యూని.
కిందకి వెళ్ళిపోవచ్చండి.
ఇక్కడ నుంచి పాడేరు వ్యూ అయితే చాలా అందంగా కనిపిస్తుంది కింద, ఎందుకంటే ఇది పై ఫ్లోర్, ఇది చాలా బాగుంటుంది చూడడానికి.
అది లేబర్ రూమ్ క్లీన్ చేయలేదు అందుకని పేషెంట్ కూడా వచ్చారంట.
సో మనకి ఎవ్రీథింగ్ is ఇక్కడ మనకి ఫైర్. సో ఇక్కడ ఉన్న రెడ్ పైప్ అనేది ఒక సేఫ్టీ మెజర్. ఒకవేళ ఫైర్ యాక్సిడెంట్స్ అయితే పైప్ నుంచి ప్రతి రూమ్ కు వాటర్ సప్లై అయ్యి ఫైర్ ను ఆటోమేటిక్ గా ఆపేస్తుంది. ఇది ఒక మంచి సేఫ్టీ మెజర్. హాస్పిటల్లో మనకు 50కి పైగా బెడ్స్ ఉన్నాయి. బెడ్స్ అన్ని మంచి సాఫ్ట్ అండ్ క్వాలిటీగా ఉన్నాయి. ICU, male ward, female ward ఇలా ప్రతిదానికి సపరేట్ రూమ్స్ అయితే ఉన్నాయి.
2 డేస్ అయినా మనం కేర్ఫుల్గా చూసుకోవాలి బీపీ పరంగా. ఇన్ కేస్ బీపీ ఏమైనా తగ్గితే ఏమైనా
కుషనింగ్ బెడ్స్ అండి, ఇది లిఫ్ట్ అవుతుందా?
అవుతుందండి. చేయాలి.
సో ఈ బెడ్స్ మనకు చాలా స్పెషల్ అండి. మీకు తెలుసు హాస్పిటల్స్లో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్ ఉంటాయి మనకు చూడండి. అంటే పేషెంట్స్ రెస్ట్ తీసుకోవడం కోసం మనకు కొంచెం హెడ్ రెస్ట్ కోసం చాలా ఇట్లా చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ కూడా అంటే ఈ ఫెసిలిటీస్ కూడా ఇక్కడైతే ఉన్నాయండి. ఇది చాలా మంచి విషయం, ఎందుకంటే పేషెంట్స్ ఎప్పుడు కూడా హెడ్ అప్రైట్గా ఉండాలి. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది ఇక్కడ. హాస్పిటల్లో మంచి వెంటిలేషన్ ఉంది. స్వచ్ఛమైన గాలి లోపలికి వచ్చేలాగా దీన్ని నిర్మించారు. ఇది మంచి విషయం. ఇక్కడ ఐవీఎఫ్ సంతానం లేని వారి కోసం కూడా ట్రీట్మెంట్ చేస్తారు. చాలా సంవత్సరాల సంతానం లేని వారు ఈ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఈ ట్రీట్మెంట్కు వచ్చిన వాళ్ళకు ఓపీ అండ్ స్కానింగ్ అయితే ఫ్రీగా చేస్తారు.
ఫ్రెండ్స్, ఇదంతా కూడా స్పెషల్ వార్డ్స్.
నించోండి.
అంటే పేషెంట్స్ ఎవరైతే హాస్పిటల్కి వస్తారో వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి మనకు స్పెషల్ రూమ్స్ అయితే ఉన్నాయి. మనం చూసుకుంటే చాలా రూమ్స్ ఉన్నాయి.
నన్నే సూట్ చేస్తాను.
సో మనకు అదొక రూమ్ ఉంది, ఇదొక రూమ్ ఉంది, లైక్ మనం చూసుకోవచ్చు. సో ఇది కంప్లీట్గా ఎవరైతే పేషెంట్స్ వస్తారో వాళ్ళకి మంచి నాణ్యతమైన ఒక ట్రీట్మెంట్ అందించడం కోసం ఇక్కడ స్పెషల్ రూమ్స్ అయితే ఉంచారు. సో ఇక్కడ పేషెంట్స్ కూడా ఉన్నారు కదా సిస్టర్?
అవునండి, ఇది తిని పేషెంట్ వాళ్ళ బేబీ సిజరిన్ అయ్యిందండి.
ఓకే
ఇన్ కేస్ ప్రైవేట్గా వాళ్ళు సపరేట్గా ఉండాలి అనుకుంటే అది ఇక్కడ స్పెషల్ రూమ్ ఉంటే 2 రూమ్స్ ఉంటాయండి.
ఓకే ఓకే.
ఇది ఒకటి, చివరిన ఒక రూమ్ ఉంది.
అయితే ఇది మేల్కా ఫీమేల్కా అండి?
ఎవరికైనా బోత్ ఆఫ్.
ఎవరికైనా ఉండొచ్చు. సో వాష్రూమ్ కూడా పక్కన ఉంది కదా?
అవును, పక్కన లోపలే ఉంటుంది.
ఓకే ఓకే. మనకు ప్రతి రూమ్కి ఒక వాష్రూమ్ అయితే అటాచ్డ్గా ఉంది. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. 24 అవర్స్ వాటర్ వస్తుంది కదా?
వస్తుంది.
ఓకే. ఇదైతే కంప్లీట్గా పేషెంట్స్ రెస్ట్ తీసుకోవడం కోసం స్పెషల్ రూమ్స్ అండి.
ఇక శుభ్రత విషయానికి వస్తే 24/7 హాస్పిటల్ బయట లోపల చాలా క్లీన్ గా ఇక్కడ స్టాఫ్ అయితే ఉంచుతున్నారు. హాస్పిటల్ చాలా క్లీన్ గా ఉంది.
అవునవును, ఓన్లీ ఇక్కడ మేల్స్ మాత్రమే ఉంటారు.
మేల్స్ మాత్రం ఉంటారు. మన దగ్గర ఆర్థో పేషెంట్స్ కూడా వస్తారు. వాళ్ళు కూడా సర్జరీ అయితే 3 డేస్ అలా ఉంచుతారు ఇక్కడ ఈ వార్డులో.
అవును. ఓకే, ఆల్రెడీ పేషెంట్స్ ఉన్నట్టున్నారు ఇక్కడ.
ఉన్నారండి.
అవును. ఇప్పుడు పేషెంట్తో పాటు వచ్చిన వాళ్ళు కూడా ఉండొచ్చా?
ఒకలే ఉంటారండి, ఒకలే.
ఒకరే ఉంటారు కదా. కంప్లీట్గా మేల్స్ ఉంటారు. మాకు పేషెంట్స్ కూడా ఇక్కడ రెస్ట్ తీసుకోవచ్చు. మొత్తం 4 బెడ్స్ ఉన్నాయి సిస్టర్.
4 బెడ్స్.
ఓకే. సో మనకు ఆక్సిజన్ కూడా మనకు ఇక్కడ సప్లై ఫుల్గా మనకు అదంతా ప్రతిలో ఉంది.
ఉంది సార్, ప్రతి దాంట్లో ఉంది సార్, ప్రతి బెడ్లో.
సో మనకు ఈ రూమ్ అయితే కంప్లీట్గా మేల్ వార్డ్ అండి. సో మనకు వెనకాల చూసుకుంటే మనకు వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. సో సిస్టర్, మనకు ప్రతి దగ్గర కిటికీలు అయితే అవైలబుల్గా ప్రతి రూమ్కి ఉంది కదా.
ఉన్నాయి సార్, ఉంది సార్.
సో ఇక్కడ ఉన్న గాలితో పాటు మనకు బయట నుంచి వచ్చే ఫ్రెష్ ఎయిర్ కూడా పేషెంట్స్కి బాగుంటుంది.
బయట అవును సార్, అవును సార్, అవును సార్,
సో ఇది మంచి విషయం ఇది యాక్చువల్లీ. ఇది ఫస్ట్ ఫ్లోర్ సిస్టమ్.
అవును సార్.
సో ఇక్కడ ఉన్న రూమ్స్ దేనికి సంబంధించిందండి ఇది?
ఈ రెండు గైనిక్ అన్ని ఓపీస్ doctors ఉంటారండి, ఓపీస్ చూస్తారన్నమాట.
doctors ఉంటారు ఇక్కడ. ఓకే ఓకే. ఇది మనకు ఓకే ఓకే గైనికా?
నరసింహారావు సార్ది మేనేజ్మెంట్ గైనిక్ పరంగా చూస్తాం సార్ది
ఓకే.
సంబంధించింది.
సో మనకంటే గైనిక్ సంబంధించిన doctors అనేది ఇక్కడ ఉంటారు. సో ఎవరైతే డాక్టర్ కన్సల్ట్ అయ్యి ఇక్కడ ప్రాబ్లమ్ చెప్పుకోవాలనుకుంటే వాళ్ళు ఇక్కడ వచ్చి ఈ రూమ్లో వచ్చి మనం వాళ్ళు చేసుకుంటారండి. ఈ రూమ్ దేనికి సంబంధించి?
ఇది జనరల్ డాక్టర్ ఉంటారండి.
జనరల్ డాక్టర్ ఉంటారు. సో మనకి ఏంటంటే రెగ్యులర్గా చిన్న చిన్న డిసీజ్ వస్తాయి కదా, ఫీవర్ కానీ సంథింగ్ లైక్. సో వాటి కోసం అయితే ఇక్కడ డాక్టర్ కన్సల్టెంట్ కోసం ఇక్కడ డాక్టర్ అయితే ఉంటారు. జనరల్ సర్జన్ అయితే ఇక్కడ ఉంటారు. సో ప్రతి రూమ్ అంటే ఇక్కడ ఉన్న doctors కి ప్రతి డాక్టర్కి అంటే ఏ విభాగంలో ఉన్నారో ఆ విభాగంలో ఇక్కడైతే రూమ్స్ ఉన్నాయి. ఆ డాక్టర్కి మీరు కన్సల్ట్ అయ్యి ఖచ్చితంగా మీ ప్రాబ్లమ్స్ని అయితే ఇక్కడ మీరు చెప్పుకోవచ్చు. ఓకే, మనమైతే ఇంకో డాక్టర్ రూమ్కి అయితే ఉన్నాము. సో ఇది ఎవరికి సంబంధించిందండి రూమ్?
చిన్నపిల్లల డాక్టర్ అండి.
చిన్నపిల్లల డాక్టరా?
పుట్టిన నుంచి పుట్టిన బై బర్త్ నుంచి చూస్తారు అన్ని
ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా ఇక్కడ డాక్టర్ కన్సల్ట్ అవ్వచ్చు మనం.
క్లియర్ చేస్తారు.
సో ఇదైతే చిన్నపిల్లలకి చూసే డాక్టర్ అండి. సో మనకైతే ఇక్కడ డాక్టర్ కన్సల్టెంట్ తీసుకొని మీరైతే ఇక్కడ మీ ప్రాబ్లమ్స్ని డాక్టర్తో మీరు చెప్పుకోవచ్చు. సో మనం ఇంకో రూమ్లో ఉన్నాము, అంటే ఇంకో స్పెషలిస్ట్ డాక్టర్ అయితే ఇక్కడ ఉంటారు. సిస్టర్, ఇక్కడ ఏ డాక్టర్ ఉంటారు?
ఇక్కడ ఆర్థో సార్ ఉంటారండి, ఎముకల డాక్టర్ అండి. ఇన్కేస్ చెయ్యి ఇరిగినా కాళ్ళు ఇరిగినా ఏమైనా ప్యాచెస్, చిన్న చిన్న ప్యాచెస్ ఏం పడిపోయినప్పుడు ఉంటాయి కదండి, అవన్నీ సార్ చూస్తారు.
అవును.
ఇన్కేస్ సర్జరీ అని ఉంటే సార్ మాట్లాడి చేసేస్తారండి, ఇక్కడే చేస్తారు సర్జరీ కూడా.
సో ఇది వెయిటింగ్ రూమ్.
వెయిటింగ్ రూమ్
సో పేషెంట్స్ కోసం వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చోవచ్చు.
ఇక్కడ కూర్చుంటారు సార్.
ఓకే, మనకు మీరు చూస్తున్నారు కదా, ప్రతి రూమ్లో కూడా ఈ రెడ్ పైప్ అయితే వస్తుంది. నేను కింద ఎక్స్ప్లెయిన్ చేశాను, ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు చాలా సేఫ్టీ ప్రికాషన్స్తో ఈ బిల్డింగ్ అయితే నిర్మించారు. సో ఆటోమేటిక్గా వాటర్ అయితే ట్రిగ్గర్ అయిపోద్ది ఏదైనా యాక్సిడెంట్ అయితే.
వాటర్ అనేది క్లియర్ అయిపోతుంది. అవును సార్.
సో ఇది మంచి విషయం, ప్రతి రూమ్లో కూడా ఉంది సిస్టర్ ఇది.
ప్రతి రూమ్లో ఉంది సార్.
సో ప్రతి రూమ్లో కూడా ఈ ఫెసిలిటీ అయితే ఉంది. ఇది చాలా ఒక హాస్పిటల్కి ఖచ్చితంగా ఉండాల్సిన ప్రక్రియ ఇది. హాస్పిటల్కి ల్యాబొరేటరీ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకైతే ల్యాబ్ ఉంది. సో ల్యాబ్ లోపల వెళ్దాం, అక్కడ ఏ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయో కూడా చూద్దాం. సో ఇదైతే ల్యాబ్ అండి. అయితే సిస్టర్ ఉన్నారు, సిస్టర్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సిస్టర్, ఇక్కడ ఈ ల్యాబ్లో మీరు ఎలాంటి టెస్టులు చేస్తారండి? అంటే ఏ ఏ ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడైతే హార్మోన్స్కి kidney function test, liver function test and almost అన్ని టెస్ట్లు అవుతాయి సార్.
okay ఓకే, ఇక్కడైతే సుమారుగా నాకు తెలిసి ఒక 100 టెస్టులు పైన ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఇవన్నీ కూడా అవుతాయా?
ఇక్కడ మైక్రోబయాలజీ, ప్యాథాలజీ, అనాటమీ అట్లాంటి టెస్టులు మ్యాక్సిమం అన్నీ అవుతాయి. కిందకి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు సార్.
ఓకే ఓకే, ఇప్పుడు చాలా మంది ఇక్కడ ట్రీట్మెంట్, ఇక్కడ టెస్టులు లేవని చెప్పి చాలా మంది కిందకి వెళ్తుంటారు కదా. సో అలాంటివి ప్రాబ్లం లేకుండా అన్నీ కూడా ఇక్కడ చేస్తారు మీరు.
అవును సార్. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి సార్ ఇక్కడ మ్యాక్సిమం.
ఇక్కడ ఉన్న ల్యాబ్లో 100కు పైగా టెస్ట్లు అయితే చేస్తారు. A to Z A test అయినా చేసి రిపోర్ట్ ఫాస్ట్గానే అందిస్తారు. ఇక్కడ అన్ని లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ మరో ప్రత్యేకమైన విషయం ఉంది, అదే హోమ్ శాంపిల్ కలెక్షన్. ఇక్కడ స్టాఫ్ మీ ఇంటి దగ్గరే వచ్చి శాంపిల్ తీసుకొని మీకు రిపోర్ట్ అందిస్తారు. ఎలాంటి టెస్ట్ అయినా వీళ్ళు చేస్తారు. ఎవరైతే హాస్పిటల్కి రాలేని పరిస్థితిలో ఉంటారో వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది.
మనకి ఇది యూజ్ చేస్తారా?
అవును సార్. సిస్టమ్ రిపోర్ట్ అయిపోగానే ఇందులో రిపోర్ట్ ప్రింట్ తీసి ఇచ్చేయడమే.
ప్రింట్అవుట్ తీసి. ఓకే, సో ఇదండి కంప్లీట్గా ల్యాబొరేటరీకి సంబంధించింది. మనకు సిస్టర్ చెప్తున్న ప్రకారం అన్ని ట్రీట్మెంట్, సారీ అన్ని టెస్ట్లు అయితే ఇక్కడ జరుగుతుంది. So malaria, typhoid, dengue, okay అన్ని ఇంకా A to Z అండి, ఇది కూడా అన్నీ కూడా.
బాడీకి సంబంధించినవన్నీ అన్నీ అవుతాయి సార్.
సో ఎవ్రీథింగ్ అండి, ఏదే లేదు. ఎవరైతే కిందకి వెళ్ళిపోతుంటారో చాలామంది వైజాగ్ ఇక్కడ సరిగ్గా లేదని చెప్పి వెళ్తుంటారు కదా, సో ఆ ప్రాబ్లం అయితే ఇక్కడ లేదు. అన్ని ఈవెన్ A to Z మనం ఏ టెస్ట్ అని ఇక్కడ చేయించుకోవడానికి అయితే ఈ ల్యాబొరేటరీ అయితే అందుబాటులో ఉంది ఈ హాస్పిటల్లో. సో మనకైతే ఇది క్యాజువాలిటీ రూమ్ అండి. ఎవరైతే పేషెంట్స్ ఇమీడియట్గా హాస్పిటల్కి వస్తారో వాళ్ళకైతే ఇక్కడైతే చేర్పించుకుంటారు. సో మనం చూసుకుంటే ఇక్కడ స్కానింగ్ మిషన్ అయితే ఉంది. సో ఇది లేటెస్ట్ మిషన్ ఇది కంప్లీట్గా. సో ఇక్కడైతే ఎనీ కైండ్ ఆఫ్ స్కానింగ్ అయితే ఇక్కడ చేస్తారు. సో రిపోర్ట్ అనేది ఇక్కడే ఇస్తారు కదా సిస్టమ్.
అవును సార్, ఇక్కడ రిపోర్ట్ ఇస్తారు.
సో మనమైతే ఫార్మసీ దగ్గర ఉన్నాము. సో ఫార్మసీలో మనకి ఎలాంటి మెడిసిన్స్ ఉంటాయో అవన్నీ కూడా మనం నర్స్ నుండి తెలుసుకుందాం. చెప్పండి ఇక్కడ.
గైనిక్ సంబంధించినవి జరుగుతాయండి.
ఓకే,
పీడియాటిక్ ఎనీ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళు
మెడిసిన్స్ అనేది each and every kind of medicine ఇక్కడ దొరుకుతుందండి.
ఉండండి.
ఓకే, సో పేషెంట్స్కి ఎటువంటి ప్రాబ్లం లేదు మెడిసిన్స్తో అయితే, అంటే బయటకు వెళ్ళి తీసుకోవడం అవసరం లేదు ఎనీథింగ్.
లేదు సార్, బయటికి వెళ్ళి తీసుకెళ్ళే అవసరం ఉండదు సార్, అన్నీ ఇక్కడ ఉంటాయి సార్.
సో ఇదండి ఫార్మసీ. సో ఈ ఫార్మసీలో ఆల్ టైప్స్ ఆఫ్ అంటే పేషెంట్స్కి ఎలాంటి మెడిసిన్స్ అవసరమో అవన్నీ కూడా ఈ ఫార్మసీ అయితే దొరుకుతుంది. సో పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వేరే దగ్గర వెళ్ళి కొనుక్కునే పరిస్థితి అయితే లేదు. కంప్లీట్గా ఇక్కడైతే అన్నీ అవైలబుల్గా ఉందండి.
సో మనకైతే lift first time in the history మనకి పాడేరు అంటే అల్లూరి జిల్లా ప్రాంతంలోని ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ లిఫ్ట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మొత్తం 4 ఫ్లోర్స్ ఉన్నాయి. సో ఎమర్జెన్సీ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే లిఫ్ట్ అయితే యూజ్ చేస్తారు. సో మొత్తం 4 ఫ్లోర్స్ కదా సిస్టర్ మొత్తం.
అవును సార్.
సో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి 4th floor వరకు లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది.
ఫోర్త్ ఫ్లోర్ వరకు. అవును సార్.
సో ఓన్లీ పేషెంట్స్ మాత్రమే ఇది ఉపయోగిస్తారు.
అవును సార్. అవును సార్.
సో ఇది మంచి facility. First time in the history మనకి అల్లూరు జిల్లా పాడేరులో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో లిఫ్ట్ ప్రొవైడ్ చేయడం. ఇది కూడా ఎందుకంటే చాలా మంది మెట్లు అనేది పేషెంట్స్ ఎక్కడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. So first time in the history మనకంటే లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తారు. లిఫ్ట్ కూడా మనకు చాలా ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు పైన వార్డ్స్లో వెళ్ళడానికి.
ఈ పైకి అవును సార్.
సో ఇది మంచి ప్రాసెస్ అని చెప్పాలి. సో మనకైతే ఇక్కడ రిసెప్షనిస్ట్ అయితే ఉంటారు. సో మనకి ఇది కంప్లీట్గా రిసెప్షన్ సంబంధించిన సిస్టమ్.
అవును సార్.
సో పేషెంట్స్ అక్కడ కూర్చుంటారు.
పేషెంట్ రాగానే మనం రిసీవ్ చేసుకొని వాళ్ళ డీటెయిల్స్ ఎంటర్ చేసుకుని ఓపీ తీసుకొని సార్ దగ్గర తీసుకెళ్తాం.
ఓకే.
చేయించండి.
సో ఇది మనకి ఆక్సిజన్స్ అండి. మనకి పేషెంట్స్ సంబంధించిన ఆక్సిజన్స్ అంతా కూడా ఇక్కడ ఉంది.
6150 రూపీస్.
ఆల్రెడీ ఒక ఆక్సిజన్ అయితే యూజ్ చేస్తున్నారు.
ఇదిగోండి.
సో మన వెనకాల అయితే హాస్పిటల్ మొత్తం ఎలక్ట్రిసిటీ కోసం అయితే ఇక్కడ మనకైతే 2 మిషన్స్ అయితే ఇచ్చారు. సో ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న ఎలక్ట్రిసిటీని కంట్రోల్ చేస్తుంది. సో 24/7 ఎలక్ట్రిసిటీ అయితే ఉంటుంది. So in case of current పోయినా కూడా ఇక్కడ ఇన్వర్టర్స్ అయితే అందుబాటులో ఉంటుంది. సో ఎటువంటి ప్రాబ్లం అయితే పేషెంట్స్కి అయితే ఉండదు. సో మనకైతే ఇక్కడ హాస్పిటల్లో డ్రింకింగ్ వాటర్ కోసం అయితే మనకు సఫిషియెంట్గా ఫిల్టర్ వాటర్ మిషన్ అయితే ఉంది. మనకు వాటర్ మొత్తం ప్యూరిఫైడ్ అంటే నాణ్యతమైన వాటర్ ఇక్కడ అయితే పేషెంట్స్కి అందిస్తారు. సో ఇది కూడా మనకు ఇక్కడ మీరు చూడొచ్చు, మంచి సెటప్ అయితే ఉంది.
ఫైనల్గా మీకు మంచి నాణ్యతమైన వైద్యం, అనుభవం ఉన్న క్వాలిఫైడ్ డాక్టర్ చేత త్వరగా కోలుకోవాలని అనుకుంటున్నారా? అయితే శ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కు విచ్చేసి ట్రీట్మెంట్ చేయించుకోండి. బయట బిల్డింగ్ చూసి రేట్లు ఎక్కువ ఉంటాయని అపోహ చెందవద్దు. రీజనబుల్ ప్రైసెస్కి ట్రీట్మెంట్ అందిస్తారు. గిరిజన ప్రాంతానికి చెందిన డాక్టర్ నరసింగరావు ఒక సీనియర్ మోస్ట్ గైనకాలజిస్ట్. 30 సంవత్సరాల వైద్య వృత్తిలో అనుభవం ఉంది. గిరిజన ప్రాంత ప్రజలకు రీజనబుల్ ప్రైసెస్కే మంచి ట్రీట్మెంట్ అందిస్తామని చెప్తున్నారు. రోగం ఏదైనా A to Z treatments అన్ని ఒకే చోట, అదే మన శ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇప్పుడే విచ్చేయండి. వివరాల కొరకు హాస్పిటల్ నెంబర్స్ డిస్ప్లేలో ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. Paderu State Bank of India పక్కనే ఉంటుంది హాస్పిటల్.